ప్రియశ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 15 నుండి 20 వచనం వరకు సావధానంగా వినండి. ఆయన అనగా యేసుక్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదో ధ్యానించండి. పరమగీతములో షూలమ్మితి తన ప్రియకాపరి వ్యక్తిత్వాన్ని ఎంతగానో వర్ణించింది. కొలసీ పత్రికలో క్రీస్తు యొక్క వ్యక్తిత్వమును గురించిన దైవశాస్త్ర భావములు ఎన్నో వినిపిస్తాయి. క్రీస్తు ఎవరు, ఎలాంటివాడు, ఆయన ప్రాధాన్యం ఎటువంటిది అనే ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి, మహిమాన్వితమైనవి. యేసు యొక్క వ్యక్తిత్వం ఈ పత్రికలోని ప్రధానాంశం. ఆయనను గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత విన్నా తక్కువే. ఆయనను ముఖాముఖిగా చూచే వరకు ఆయన గుణాతిశయాలను ధ్యానిస్తూనే ఉంటాము. మనకు మహిమ శరీరాలు వచ్చినప్పుడు మహిమలో ఉన్న క్రీస్తును కండ్లార్పకుండా చూస్తాము, పరవశించిపోతాము. యేసుక్రీస్తు దేవుడు. ఈ సత్యాన్ని నమ్మని వారికి ఈ పత్రిక గొప్ప జవాబు. యేసు యొక్క అద్భుతమైన వ్యక్తిత్వాన్ని గమనించండి. తప్పుడు సిద్ధాంతాలు, క్రీస్తు మహిమను తగ్గించే వేదాంతాలు కొలసీ సంఘానికి దాపురించిన ప్రమాదం. ప్రభువైన యేసుక్రీస్తు సృష్టించబడినవాడని, ఆయన సృష్టికర్త కాడని ఒక సిద్ధాంతం వచ్చింది. సంఘం ఎప్పుడో దానిని ఖండించింది. యేసు పాపరహితుడైన మానవుడు, యేసు సంపూర్ణ దేవత్వము గల దేవుడు. మరొక తప్పుడు వేదాంతం వచ్చింది. యేసు దేవుడు కాడని, మానవులను పాపము నుండి రక్షించడానికి ఎవరూ అక్కరలేదని దుర్బోధలు చేశారు. మానవుడు పూర్తిగా పాపి కాడని, మానవుడికి పాపశిక్ష అనేదే లేదని బోధించే గుంపు నేటి వరకు వెర్రి తలలు వేస్తూనే ఉంది. పౌలు అంటున్నాడు, యేసు అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆది సంభూతుడు. మన కంటికి కనపడని దేవుడు యేసు రూపంలో కనిపించాడు. ఆదియందు వాక్యమున్నది, అది ఆరంభం లేని ఆది, అనాది. క్రీస్తుకు ఆది లేదు. వాక్యము దేవునితో ఉన్నది, వాక్యమే దేవుడై ఉన్నది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. అదే సువార్తలో యోహాను 14వ వచనంలో అన్నాడు, ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించాడు.
యోహాను సువార్తలోని క్రిస్మస్ కథను మీరు విన్నారా? ఆయన శరీరము ధరించిన వాక్యమే ఆయన అదృశ్య దేవుని స్వరూపి. ఆయన దేవుడే. ఆయనే గనక దేవుడై ఉండకపోతే అదృశ్య దేవుని స్వరూపి కాలేడు. ఆయన సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఆయనకు తండ్రికి ఉన్న సంబంధం ఎలాంటిది? త్రిత్వములో ఆయన పదవి ఎలాంటిది? తండ్రి నిత్యుడు, కుమారుడు నిత్యుడైన కుమారుడు. త్రిత్వములో ఆయన పదవి కుమారత్వమే. త్రిత్వములో యేసుక్రీస్తు కుమారుడు, ఆది సంభూతుడు అంటే ఏమిటి? ఆయన సృష్టికి ముందే ఉన్నవాడు. ఆయన సృష్టికి ముందు పుట్టినవాడు అని కాదు, ఆయన జగత్పునాదికి ముందే ఉన్నవాడు. యేసుక్రీస్తుకు ఆది అనేది ఉన్నదా? బెత్లెహేములో ఆయన పుట్టుక ఆరంభమా? మీకా 5వ అధ్యాయం 2వ వచనం ఏమంటున్నది? పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం, మనకు శిశువు పుట్టాడు, కుమారుడు అనుగ్రహించబడ్డాడు. కుమారుడు పుట్టాడు అని చెప్పబడలేదు. ఆయన నిత్యత్వము నుండి వచ్చాడు. మన మానవతను తానే ధరించాడు. కొలసీ సంఘములోకి రవాణా అయి వస్తున్న అబద్ధ మతబోధలు పౌలు దృష్టికి వచ్చాయి. దేవుడు తన తరువాత ఉండడానికి ఒక వ్యక్తిని సృజించాడట. ఆ వ్యక్తి మరి ఒక వ్యక్తిని, ఇలాగా వరుసలో ఎంతోమంది ఉన్నారట. ఈ నిచ్చెనలో చిట్ట చివర లోకాన్ని సృజించిన వ్యక్తి ఉన్నాడట. ఈ వ్యక్తులలో యేసుక్రీస్తు ఒకడు అని వీరి వాదన. పౌలు ఈ వాదాన్ని పూర్వపక్షం చేస్తున్నాడు. పౌలు స్పష్టంగా చెబుతున్నాడు, యేసుక్రీస్తు సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఈ సృష్టి మొత్తం ఉనికిలోకి రాకముందే యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన సృజించబడినవాడు కాడు. 2000 సంవత్సరాల క్రిందట ఆయన శరీరము ధరించిన దేవుడు. సమస్తము ఆయన మూలముగానే కలిగింది. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. తండ్రి అయిన దేవుడు శాశ్వతుడు, కుమారుడు నిత్యుడైన కుమారుడు. క్రీస్తు సృష్టికర్త. ఆయన సృజించబడిన దేవుడు కాదు. యేసుక్రీస్తు ఆది సంభూతుడు. మృతులలో నుండి లేచిన వారిలో ఆయనే ఆది సంభూతుడు. ఆయన అద్వితీయ కుమారుడు. ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేవటంలో ఆది సంభూతుడయ్యాడు. కీర్తనలు 2:7. యెహోవా ఈలాగు సెలవిచ్చాడు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను.
గలతీ ప్రాంతంలో పిసిదియాకు చెందిన అంతియోకులో మాట్లాడుతూ ఈ పరమసత్యాన్ని పౌలు విశదీకరించాడు. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 32, 33 వచనాలు. దేవుడు యేసును లేపి ఇతరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేము మీకు సువార్త ప్రకటిస్తున్నాము. అలాగే నీవు నా కుమారుడవు, నేడు నిన్ను నేను కన్నాను అని రెండో కీర్తనలో రాయబడి ఉన్నది. యేసు సర్వసృష్టికి ఆది సంభూతుడు అన్నప్పుడు అది బెత్లెహేములో పుట్టుక కాదు. ఇది క్రిస్మస్ వచనం కాదు. ఈ వచనం ఆయన ఆరంభాన్ని చూపేది కాదు. 89వ కీర్తన 27వ వచనం, నేను అతణ్ణి నా జ్యేష్ఠ కుమారునిగా చేస్తాను, భూరాజులలో అత్యున్నతుణ్ణిగా ఉంచుతాను. అనగా క్రీస్తు దేవుని నిత్య కుమారుడు. ఆయనకు సృష్టి అంతటి మీద అత్యున్నతమైన అధికారమున్నది. ఆయన సృష్టికర్త. అంతేకాని క్రీస్తుకు దేవునికి మధ్య మరి ఎవరూ లేరు. సమస్తము క్రీస్తే సృష్టించాడు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వము యొక్క మూర్తిమంతము అయి ఉండి తన మహత్తుగల మాట చేత సమస్తము నిర్వహిస్తూ పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి ఉన్నత లోకమందు మహామహుడైన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. శ్రోతలు గమనించండి, యేసుక్రీస్తు అన్నిటికీ అందరికీ పైగా ఉన్నవాడు. త్రిత్వములో ఆయన రెండో వ్యక్తి. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునేవాడు అని తన దూతలను గూర్చి చెబుతున్నాడు. కాని యేసుక్రీస్తు వీరిలో ఒక్కడు కాడు. కుమారుని గూర్చి ఆయన అంటున్నాడు, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుస్తుంది, నీ రాజదండము న్యాయార్థమైనది. మనము గ్రహించాల్సిన సత్యమిదే. యేసుక్రీస్తు సృజించబడినవాడు కాడు. ఆయన దేవుడు, సృష్టికర్త. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు శిశువు పుట్టాడు, గాని కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఆయన నిత్యత్వములో నుండి వచ్చాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో దూత మరియతో అన్నాడు, పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. ఎందుకని? ఆయన అసలు దేవుని కుమారుడు. ఆయన ఈ లోకానికి రాకముందు దేవుని కుమారుడే. మత్తయి సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో సీమోను పేతురు సాక్ష్యం, నీవు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తువు.
ఇప్పుడు కొలసీ పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం గమనించండి. ఆకాశమందు ఉన్నవి, భూమి యందు ఉన్నవి, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, అధికారములైన సర్వము ఆయన యందు సృజించబడింది. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడింది. గమనించారా? ఆయనను బట్టి సర్వము సృజించబడింది గనుక ఆయన సృష్టికర్త. ఆయన సృజించబడినవాడు కాడు. ఆయన సమస్త సృష్టికి ఆది సంభూతుడు అన్నప్పుడు ఆయన సృజించబడినవాడు అని కాదు, ఆయనే సృష్టికర్త. సృష్టి రెండు విధాలు, దృశ్యమైనది, అదృశ్యమైనది. అదృశ్య శక్తులు ఎన్నో ఉన్నాయి. సింహాసనములు, ప్రభుత్వములు, ప్రధానులు, అధికారములు, దేవదూతల సమూహములలో ఎన్నో అంతస్తులున్నాయి. శరాపులు, కెరూబులు, ప్రధాన దూతలు కూడా ఉన్నారు. మామూలు దేవదూతలు అసంఖ్యాకులు. ఎఫెసీ పత్రికలో వివరించబడినట్లు మన శత్రువు వాయుమండల సంబంధి సైతానుతో పాటు పడిపోయిన దూతలెందరో ఉన్నారు. వీరందరూ దేవునికి శత్రువులు. గమనించండి, సమస్తము ఆయన ద్వారా, ఆయన కొరకు, ఆయన యందు సృజించబడింది. ఈ రాత్రి మీరు కన్నులు పైకెత్తి ఒక్కసారి విశాలాకాశాన్ని పరిశీలించండి. ఎన్నెన్నో నక్షత్రాలు మిణుకుమిణుకుమంటూ కనిపిస్తాయి. జ్ఞానులు ఆకాశం వైపు చూచారు. వారికి ఒక ప్రత్యేకమైన నక్షత్రం కనిపించింది. గాని ఆకాశంలో నక్షత్రాలను ఎవరు లెక్కించగలరు? ప్రతి నక్షత్రం ప్రత్యేకమైనదే. ఒక నక్షత్రంలాగా ఒకటి ఉండదు. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించాడు. ఆయన ద్వారా ఆయన కొరకు సమస్తము సృజించబడింది. మనం దేవుని వారసులం, ప్రభు యేసుక్రీస్తుతో సహవారసులం. యేసు ప్రభు వచ్చినప్పుడు మనకు మహిమ శరీరాలు వస్తాయి. ఆ శరీరాలకు గురుత్వాకర్షణ ఉండదు. మనము నూతన యెరూషలేములో జీవిస్తాము. అప్పుడు మనము ఈ విశ్వమంతా నిరాటంకంగా సంచరించగలం. ఆయన శూన్యములో నుండి ఇదంతా సృష్టించాడు. ఆయన తన మహిమ కోసమే ఇదంతా చేశాడు. ఇది ఆయన విశ్వం, ఆయన సృష్టి. సృష్టి యావత్తు ఆయన ఇష్టప్రకారమే, ఆయన సంకల్పము చొప్పుననే జరిగింది. ఆయనను బట్టి ఆయన కొరకు సృష్టి అంతా జరిగింది.
రాబోయే యుగమంతా మన కొరకై సిద్ధపరచబడిన స్వాస్థ్యమే. నిత్యత్వములో వాతావరణం ఎలా ఉంటుందో ఊహించగలరా? అది ఊహాతీతం, వర్ణనాతీతం. ఇప్పుడు మనం ఇక్కడ గుడారములో నివసిస్తున్నాము. 2 కొరింథీ 5వ అధ్యాయం 1వ వచనం, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయిన చేతి పని కాక దేవుని చేత కట్టబడినది, నిత్యమైనది అయిన నివాసము పరలోకమందు మనకు ఉన్నది. ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది, గుడారం శిథిలమైపోతుంది. మనము ధైర్యము కలిగిన వారమై ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించడానికి ఇష్టపడుతున్నాము. ఈ పాత గుడారాలు శిథిలమైపోయినప్పుడు మహిమ శరీరాలు ధరించి నూతన యెరూషలేములో సదాకాలం ఉండిపోతాము. మహిమ శరీరాలు మహిమైశ్వర్యాన్ని అనుభవిస్తాయి. మహిమ శరీరాలు నిత్యత్వము కోసం ఉద్దేశించబడినవి. దేవుని బిడ్డలకు మహోజ్వలమైన భవిష్యత్తు ఉన్నది. అది నిత్య భవిష్యత్తు. శ్రోతలు మరిచిపోకండి, సమస్తము యేసుక్రీస్తుని బట్టి ఆయన కొరకై సృజించబడింది. కొలసీ పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన అన్నిటికి ముందే ఉన్నాడు. యేసు అవతారానికి ముందే ఉన్నవాడు. అవతరించిన క్రీస్తునందు సర్వసంపూర్ణత నివసిస్తున్నది. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తున్నది. మనము క్రీస్తునందు సంపూర్ణులముగా చేయబడ్డాము. ఆయన అన్నిటికంటే ముందటివాడు, అవతారానికి పూర్వము కూడా ఉన్నవాడు. ఆయన సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన సమస్తము నిర్వహిస్తున్నాడు. సర్వసమర్థుడు. ఆయన మీదనే సమస్త చరాచర జగత్తు ఆధారపడి ఉన్నది. సృష్టిలోని ప్రతి అణువులో మహాశక్తి నిక్షిప్తమై ఉన్నది. అణువును పరమాణువుగా ఛేదించినప్పుడు అది ఎంత గొప్ప శక్తో మనకిప్పుడు అర్థమవుతున్నది. ఈ శక్తినంతటినీ ఆగబడుతున్నది ఎవరు? ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఇదే మాట హెబ్రీ పత్రిక కూడా అంటోంది. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన మాట మహత్తు గలది. యేసుక్రీస్తు దేవుని తత్వము రూపుకట్టినవాడు. మన పాపముల నుండి మనలను శుద్ధి చేశాడు. దేవదూతల కంటే ఎంతో ఉన్నతమైన నామము ఆయనకున్నది. ఆయన ఇప్పుడు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు.
యేసు వ్యక్తిత్వం ఎంత గొప్పదో చూడండి. ఆయన మహిమాస్వరూపి. సంఘము అనే శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలిగే నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేవటంలో ఆది సంభూతుడయ్యాడు. గుర్తించండి, సంఘమనే శరీరానికి యేసుక్రీస్తే శిరస్సు. ఎఫెసీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక, ఆ తరువాత కొలస్సీ పత్రిక, ఈ మూడు పత్రికల్లో ఒకే అంశం ప్రతిపాదించబడింది. ఎఫెసీ పత్రికలో క్రీస్తు శరీరం ఈ లోకంలో ఉంది. శరీరాన్ని గురించి పౌలు మాట్లాడాడు. అయితే కొలసి పత్రికలో శిరస్సును గూర్చి మాట్లాడుతున్నాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం, సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించాడు. అయితే ఫిలిప్పీ పత్రికలో పాదాలు భూమి మీద నడుస్తున్నాయి. సంఘము యొక్క అనుభూతి ఫిలిప్పీ పత్రికలో చర్చించబడింది. అందులో విశ్వాసి అనుభవమంతా ఇమిడి ఉంది. మృతులలో నుండి ఆయన ఆది సంభూతుడయ్యాడు, పునరుత్థానుడయ్యాడు. మృతులలో నుండి లేపబడిన ప్రథమ ఫలమే యేసుక్రీస్తు. క్రీస్తునందు మృతులైన వారు కూడా లేపబడతారు. 1 కొరింథీ 15వ అధ్యాయం 42వ వచనం, శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడుతుంది. 1 యోహాను 3వ అధ్యాయం 2వ వచనం, యేసు వచ్చినప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటాము. ఆయనకే అన్నిటిలో ప్రాముఖ్యము కలగాలి. పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద తన రాజును ఆసీనుడుగా చేశాడు. యేసే ఏకైక రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన యందు సర్వసంపూర్ణత నివసించాలని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనా పరలోకమందున్నవైనా వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకోవాలని తండ్రి అభీష్టమైంది. ఫిలిప్పీ పత్రికలో క్రీస్తు తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అయితే ఆయన దేవత్వమును ఆయన విడువలేదు. దేవత్వము యొక్క సర్వసంపూర్ణత ఆయన యందు నివసించింది. యేసుక్రీస్తు 100కి 100 పాళ్లు దేవుడు. మరియమ్మ చేతిలో ఉన్న శిశువు కేవలము శిశువు కాడు, సాక్షాత్తు దేవుడు. ఈ పాఠంలో మా శ్రోతలు గమనించాల్సిన 4 విషయాలు: తండ్రికి క్రీస్తుకు ఉన్న సంబంధం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి. 2, క్రీస్తే సృష్టికర్త. 3, సంఘానికి ఆయనే శిరస్సు. 4, ఆయన శిలువ రక్తం మనలను దేవునితో సమాధానపరిచింది. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? ఆయన వ్యక్తిగతంగా నీకు ప్రభువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సహాయము మనకందరికీ నిత్యత్వం పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.